లషిక, ఇలా రా, ఏం చేస్తున్నావు? హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope you all are doing good and welcome back to another video. So ఇవాంటి వీడియోలో నా lunch recipes మీతో షేర్ చేసుకుంటాను. లంచ్లోకి కాకరకాయ ఫ్రై అండ్ బొబ్బరి పప్పుతో పప్పుచారు చేస్తున్నాను. సో కాకరకాయ ఫ్రై ఈసారి కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. మా వారికి కాకరకాయ ఆల్ టైమ్ ఫేవరెట్. సో కాకరకాయ ఎలా చేసినా చాలా ఇష్టంగా తింటారు. సో తన కోసం స్పెషల్గా తెచ్చుకుంటారు. కాకరకాయలు మాత్రం వీక్లీ వన్స్ అయినా తింటారు. ఎందుకంటే స్టమక్లో ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే అది క్లీన్ చేస్తుంది అని చెప్పి వీక్లీ వన్స్ కాకరకాయ మాత్రం తింటారు. లషిక, ఇలా రా, ఏం చేస్తున్నావు? కాకరకాయ చివర్లు కట్ చేసేసి పై స్కిన్ అంతా కూడా పీల్ చేసేసాను. సో కొన్ని ఫ్రైస్కి పీల్ చేస్తాను, కొన్ని ఫ్రైస్కి చేయను. ఈ ఫ్రైకి అయితే మొత్తం పై తొక్కంతా తీసేసాను. కాకరకాయలని ఇలా కట్ చేసుకున్నా. సో ఈ సైజులో అయితే నేను కట్ చేసుకున్నా ఈ ఫ్రైకి. సో మధ్యలో ఉన్న సీడ్స్ని కూడా తీసేస్తున్నాను. నైఫ్ పెట్టి ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి. సో ఇప్పుడు వీటిని స్టీమ్ పెట్టుకోవాలి. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకనే కడాయిలో వాటర్ వేసి ఇలా స్టీమ్ చేస్తున్నా. మూత పెట్టి ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకుందాం. ఇవి స్టీమ్ అవుతూ ఉంటే నేను ఈలోపు మసాలా ప్రిపేర్ చేసేస్తాను. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, కారం, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్. ఈ కారం వేసుకుంటే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది ఫ్రై. ధనియా పౌడర్, సాల్ట్, వేపిన శనగపప్పు, రోస్టెడ్ చన్నా దాల్ అండ్ వెల్లుల్లిపాయలు ఇవి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వేపిన శనగపప్పు వేసాం కదా, సో ఈ మసాలా మనకి కారం పొడిలా ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై. అండ్ మనకి కాకరకాయ ముక్కలు కూడా స్టీమ్ అయిపోయినాయి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి లైట్గా వేయించుకున్న. ఆనియన్స్ వేగాక కాకరకాయ ముక్కలు వేసి ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకున్నా. లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. నెక్స్ట్ ఇంకో 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నా. ఫ్రై అయ్యాక మసాలా పొడి వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఈ మసాలా అన్నది మాడిపోతుంది. సో ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా 1 మినిట్ ఫ్రై చేసుకుంటే మనకి కాకరకాయ ఫ్రై అనేది అయిపోతుంది. ఇలా కానీ ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, ఎందుకంటే చేదన్నది ఉండదు అసలు. ఈ ఫ్రైకి కాంబినేషన్ పప్పుచారు చేస్తున్నాను. సో పప్పుచారు దేంతో చేస్తున్నానంటే బొబ్బరి పప్పు. మా సైడ్ మేము బొబ్బరి పప్పు అంటాం. మరి వీడియో చూస్తున్నారు కదా మీ అందరూ, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
కందిపప్పు పెసరపప్పు కన్నా ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మోస్ట్ ఫేవరెట్ నాకైతే. వీటితో గారెలు బూర్లు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫస్ట్ పప్పుని క్లీన్ చేసుకొని ఇది ఆయిల్లో వేసి పప్పుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ బొబ్బరి పప్పు ఫస్ట్ ఫ్రై చేస్తేనే టేస్టీగా ఉంటుంది పప్పు, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకనే పప్పుని ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలి బాగాన. ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నా. ఆనియన్ టమాటో వేగాక వాటర్ వేసుకున్నాను. కారం ఇప్పుడే వేసేస్తున్నాను, ఉప్పు తర్వాత వేస్తాను, లేదంటే పప్పు ఉడకదు కదా. సో మూత పెట్టేసి దీనికి ఒక 6 నుంచి 7 విజిల్స్ అయినా రానివ్వాలి. స్టీమ్ అంతా పోయాక మూత తీసి ఫస్ట్ ఒకసారి పప్పును మెదిపేసుకుందాం. మెదిపేసుకున్న తర్వాత చింతపండు పులుపు పెట్టుకుందాం. పప్పుకి పులుపు పెట్టుకుంటేనే బాగుంటుంది కదా. సో కొద్దిగా చింతపండు నానపెట్టుకున్నాను. ఆ వాటర్ అందులో వేసి ఒక 5 మినిట్స్ మరిగించాక సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ వేసుకున్నాను. సో ఇంకొక నిమిషం మరిగించుకున్నాక పోపు వేసుకుందాం. పప్పు బాగా మరిగింది. ఇప్పుడు ఇంకా పప్పును పక్కకు తీసేసి పోపు వేసుకుందాం. సో ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి బాగా ఫ్రై అయ్యాక ఈ పప్పు తీసుకెళ్ళి అందులో వేసేసాను. ఈరోజు లంచ్లోకి బొబ్బరి పప్పు కాకరకాయ ఫ్రై రెడీ. సో ఇంకా లంచ్ అయిన తర్వాత ఒక ఫ్రూట్ అయితే తింటారు పిల్లలు. సో వాళ్ళ కోసం ఈరోజు పప్పాయ కట్ చేసి పెడుతున్నా. మాకు ఒక 4 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. అసలు ఎప్పుడు చూడలేదు ఢిల్లీలో ఇన్ని వర్షాలు.
ముందు తీ ఫోటో తీరు.
విక్కీకి న్యూ సైకిల్ తీసుకున్నాం. ఎవరు కొన్నారో గెస్ చేయండి. సో నేనే చెప్పేస్తున్నా, మొన్న లీవ్కి వెళ్ళాం కదా, సో వాళ్ళ అమ్మమ్మ డబ్బులు ఇచ్చింది విక్కీకి సైకిల్ కొనమని. సో చాలా డేస్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి, తీసుకోలేదు. వాళ్ళ డాడీ కూడా చాలా బిజీగా ఉన్నారు, నైట్ డ్యూటీస్ అవి కూడా చేస్తున్నారు.
పెట్టు, బొట్టు పెట్టు.
సో తీసుకోవడానికి అవ్వలేదు. లాస్ట్ వీకే తీసుకున్నాం, ఒక 4 డేస్ అయింది.
నాన్న, ఈ ఫింగర్తో పెట్టాలి.
సో ఇంకా డైలీ అడుగుతున్నాడు సైకిల్ కోసం, వాళ్ళు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు సైకిల్ తీసుకున్నారా లేదా అని. సో ఇంకా తీసుకున్నాం. సో సైకిల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా విక్కీకి సర్ప్రైజ్ చేద్దామని కింద గ్యారేజ్లో పెట్టి వదిలేశారు వాళ్ళ డాడీ సైకిల్. వాళ్ళ డాడీ వచ్చాక సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళ డాడీకి అవ్వట్లేదు. సో ఇంకా వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేసి ఇంకా మా విక్కీని వెయిట్ చేయించడం ఎందుకని చెప్పి నేనే తీసుకొని వెళ్ళి సైకిల్ చూపించేశాను. విక్కీ సైకిల్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా విక్కీయే కాదు లక్కీ కూడానా. సో ఇంకా విక్కీ లక్కీ ఇద్దరు సైకిల్కి పూజ చేసేసారు వాళ్ళిద్దరే. సో నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను వాళ్ళకి.
సో ఇంకా విక్కీకి సైకిల్ ఎక్కి వెళ్ళమని చెప్పాను. అలా ఒక రౌండ్ వేసి రమ్మన్నాను. ఇంకా లక్కీ కూడా కూర్చుంటాను అంటుంది. సో లక్కీ కూడా కూర్చోపెట్టుకొని సైకిల్ అలా వెళ్ళాడు, ఒక రౌండ్ వేసుకొని వచ్చాడు. ఇంకా విక్కీ సైక్లింగ్ చేస్తున్నాడు. విక్కీ వెనుక మేము వాక్ చేస్తూ వెళ్తున్నాం. లక్కీ కూడా కూర్చుంటానని ఇక్కడ నుంచి చేయి చూపిస్తుంది, కానీ పడిపోతుందని భయం, అందుకే నేను కూర్చోపెట్టలేదు. సో ఇంకా వాడు ఫాస్ట్గా వెళ్తున్నాడు, ఇంకా వాడు వెనకతల నేను వాక్ చేస్తూ వెళ్తున్నాను అలా. ఇంకా మా లక్కీ కూడా ఏడుస్తుంది సైకిల్ కావాలని. విక్కీకి స్టార్టింగ్లో వాళ్ళ డాడీ ఒక చిన్న సైకిల్ కొన్నారు, అదొక 6 మంత్స్ యూజ్ చేశాడు, పాడైపోయింది, అది గ్యారేజ్లో ఉంది. అది ఇప్పుడు రిపేర్ చేసి లక్కీకి యూజ్ చేస్తాం. ఇంకా విక్కీ ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా అందరూ సైక్లింగ్ చేస్తారు. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye guys, take care.